శుభోదయం ఫ్రెండ్స్, మేము పాదయాత్ర ప్రారంభించాము. ఈరోజు 22వ తారీఖు ఉదయం 5:30కు రెడీ అయినాం. రా. చూడండి, ఈ బాలిక పాదయాత్ర వస్తుంది మాతో పాటు. ఫ్యామిలీ మా రవి, రవి భార్య రేణుక, కూతురు పేరు అభిజ్ఞ.
అభిజ్ఞ.
మా మరిది గారు పెద్దిరెడ్డి గారు, బూచుపల్లి గంగిరెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి అన్న, మా సార్ డాక్టర్.
చైర్మన్ కరుణాకర్.
ఈరోజు ఫస్ట్ డే. ఇక్కడ టిఫిన్ సెక్షన్, పొంగలి, వడ, అందరు టిఫిన్ తింటున్నారు. ఫస్ట్ రోజు ఇది మా టిఫిన్ సెక్షన్. మా వంట మాస్టర్లు చూడండి, వడ, వేడి వేడి వడ, పొంగల్. ఇప్పుడు
కాదు, యాడ యాడ కూర్చున్నాను.
తీస్తాను వీడియో, యూట్యూబ్లో వస్తాం రెండు సేపు ఉంటే. మా గంగిరెడ్డి అన్న మాకు విషయం చెప్పని వచ్చినాడు. First day.
ఏర్పాటు చేసుకోవడానికి అకామిడేషన్ ఇచ్చినటువంటి మన జంగంరెడ్డి కృష్ణారెడ్డి గారిని మన పాదయాత్ర బృందం తరపున చిరు సత్కారం చేయాలని చెప్పేసి మన బాధ్యతగా భావించి అనుకున్నాము. వారికి చిరు సత్కారం చేయవలసిందిగా
రాజన్న.
డాక్టర్ రామాంజలి రెడ్డి గారిని, మన గుడి ఫౌండరు రామాంజలి గారిని, ఇద్దరిని
ఇద్దరు రాజన్న, ఇద్దరిని ఆహ్వానించడం, ఇద్దరు వేయడం. మన కోసం వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పు ఒకసారి. వచ్చిన అందరికీ, గంగిరెడ్డి అందరికీ. లగేజ్ అంత.
భోజనము, రాత్రి భోజనము ఏర్పాటు చేసినటువంటి సంజీవ్ రెడ్డి వారి మిత్ర బృందాన్ని కూడా సత్కరించాలని మన ఈశ్వర.
మల్లేష్ కూడా మన పాదయాత్ర కమిటీ తరపున ఈ అభినందనలు. అట్లనే మన పాదయాత్ర చేసేటువంటి వాళ్ళకి అరటి పళ్ళను తీసుకొచ్చి ఇచ్చినటువంటి సాయి చరణ్ స్కూలు కరస్పాండెంట్ మోహన్ రెడ్డి గారికి మన పాదయాత్ర బృందం తరపున అభినందనలు. చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా, చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా మన పాదయాత్ర బృందం తరపు నుంచి ఆయన కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సాగనంపడానికి మన పాదయాత్ర విజయవంతంగా జరగాలని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మన మిత్రులు, శ్రేయోభిలాషులకు, దాతలందరికీ కూడా మన పాదయాత్ర బృందం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజే.
మేము తిరుమల పాదయాత్ర సందర్భంగా సౌజన్య ఆంటీ మాకు 100 రూపాయలు డబ్బు ఇచ్చినది. ఆ ఆంటీని ఎల్లవేళ వెంకటేశ్వర స్వామి కాపాడాలని కోరుకుంటున్నాను. గోవిందా గోవిందా. మాకు ఈరోజు ఫస్ట్ డేనే మధ్యలో టిఫిన్ చేసాము. మధ్యలో పాచికలపాడు సైడు మంచి ఒక జాంగ్రీ, వాటర్, మజ్జిగ ఇస్తున్న దాతలు వీరికి ఎల్లప్పుడూ వెంకటేశ్వర స్వామి కృప ఉండాలని కోరుకుంటున్నాను. దాత ఎవరైనా పాచికలపాడైనా మీ పేరు చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు లక్ష్మీ నరసింహారెడ్డి.
ఈయననే మాకు ఈరోజు అన్ని గిఫ్ట్గా ఇచ్చాడు, జాంగ్రీ, వాటర్, మజ్జిగ. ఈయనకు ఆ దేవుడు ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం. గోవిందా గోవిందా. ఎర్రగుంట్ల పాదయాత్ర సంఘం జై.